భూ కబ్జాలు కానీ ఇవన్నీ కూడా వెలికి తీయటానికి మరి వాళ్ళ 3 నెలల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏదైతే వైసీపీ ప్రభుత్వం ధనదాహంతో మరి పోలీసు అండదండలతోటి ఎన్ని అక్రమాలు చేశారో అవన్నీ బయటపెట్టడం జరిగింది. మరి గడిచిన 5 ఏళ్లుగా ప్రతిపక్షంలో ఉండి కూడా ఏదైతే ఆధారాలు ఉన్నాయో, సర్వే నెంబర్లు ఉన్నాయో, భూ కబ్జాలు ఎవరైతే చేశారో వాటన్నిటి కూడా బయట పెట్టడం జరిగింది. సుప్రీంకోర్టుకి, హైకోర్టు కూడా వెళ్ళటం జరిగింది. దాంట్లో మచ్చుతునక ఇవాళ మరి జోగి రమేష్ గారు మాజీ మంత్రి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ కుటుంబాన్ని, తెలుగుదేశం పార్టీని తిట్టనాని తిట్లు తిట్టి మరి మంత్రి పదవి ఆశించాడు. అటువంటి జోగి రమేష్ విపరీతమైన అవినీతి పరుడు, దుర్మార్గుడు. మరి ఈ విధంగా మరి పుట్టలో పాములు ఏ విధంగా అయితే బయటకు వస్తాయో ఆ విధంగా ఆయన చేసిన అక్రమాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. వీటిల్లో కొన్ని మచ్చు తునకలు 2019 ఎలక్షన్స్ లో ఏదైతే అగ్రిగోల్డ్ భూముల మీద అగ్రిగోల్డ్ ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఏదైతే అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయో అగ్రిగోల్డ్ వాటిని పేద ప్రజలకు అప్పచెబుతా అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ విధంగా చెప్పడం కాకుండా మంత్రి అయిన తర్వాత అగ్రిగోల్డ్ భూములు మొత్తాన్ని కూడా ఆక్రమించుకోవడం జరిగింది. ఈ విధంగా ఎన్నో అక్రమాలు, అవినీతి పనులన్నీ బయటకు వస్తున్నాయి. మేము ఒకటే చెప్తున్నాం, నరసరావుపేటలో కూడా ఇటువంటి అక్రమాలు ఎన్నో జరిగినాయి. మరి ఉప్పలపాడు దగ్గర సాయి బాలాజీ సిటీ ఉంది, 200 ఎకరాల్లో వెంచరేస్తే 46 ఎకరాలు గవర్నమెంట్ భూమిని ఆక్రమించుకున్నారు. దాన్ని ఆధారాలు చూపించాము, సర్వే నెంబర్ చూపించాము, మేము సిఐడి ఎంక్వైరీ చేయమని అడగటం జరిగింది ఆనాడు ఉన్న కలెక్టర్ గారికి. కానీ ఎక్కడ న్యాయం జరగలేదు, మేము కోర్టుకు వెళ్ళటం జరిగింది. అదేవిధంగా వాళ్ళ కొన్ని ప్రైవేట్ కాలేజెస్లో దాదాపు కొన్ని వందల ఎకరాలు ఆక్రమించుకుని కాలేజీలు కట్టారు. ఏదైతే కాలేజీలు కట్టారో తర్వాత మిగులు భూముల్లో కూడా చుక్కల భూములు ఉన్నాయి, అసైన్మెంట్ ల్యాండ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కాలేజీ యాజమాన్యం గుర్తించాలి. వీటన్నిటి మీద కూడా ఇవాళ ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది. ఎక్కడైనా కానీ ఒక సెంటు గవర్నమెంట్ భూమి ఉన్నా కానీ, ఎకరం గవర్నమెంట్ భూమి ఉన్నా కానీ వాటిని వెలికి తీస్తాము. వెలికి తీసి గవర్నమెంట్ భూమిని పేద ప్రజలకు అంకితం చేస్తామని చెప్పి మీడియా ముందు తెలియజేస్తూ, ఇటువంటి జోగి రమేష్ గారు లాంటి మాజీ మంత్రులు చాలా మంది ఉన్నారు, వీళ్ళ మీద చర్యలు తీసుకుంటాము. నరసరావుపేట పట్టణంలో కూడా ఎమ్మెల్యే గోపిరెడ్డి చేసిన అవినీతి అక్రమాలు కూడా బయట పెడతాము, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.